అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. I'm Devi Reddy. I'm health coach for women. NETI STHREE easy weight loss from kitchen liquid fasting workshop. మాకు చాలా డిఎమ్స్ వస్తున్నాయి. అసలు ఏంటి లిక్విడ్ ఫాస్టింగ్ వర్క్షాప్, మీరు త్రీ డేస్ వర్క్షాప్ కండక్ట్ చేస్తారంట కదా, అసలు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఆ, చాలా మంది పర్సనల్ గా మెసేజెస్ అయితే పెడుతున్నారు. అండ్ ఇవాళ మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. అలాగే లిక్విడ్ ఫాస్టింగ్ వర్క్షాప్ లో జాయిన్ అయ్యి తమ ఎక్స్పీరియన్సెస్ ని మనతో షేర్ చేసుకోవడానికి మన ఎన్టిఎస్ మెంబర్స్ రెడీగా ఉన్నారు. సో అసలు what is liquid fasting? Liquid fasting అంటే మీరు విన్నట్లుగానే మనం ఒక త్రీ డేస్ కూడా normal day to day life లో తీసుకునేటువంటి అన్నము, కూరలు లాంటి సాలిడ్ ఫుడ్ అయితే తీసుకోము. సో బాడీకి ఏంటంటే ఒక టైం అనేది ఇస్తామన్నమాట, to cleanse and to regenerate and toxins అన్నిటిని, ఇన్ఫ్లమేషన్ ఇవన్నిటిని కూడా తగ్గించుకునే విధంగా ఈ లిక్విడ్ ఫాస్టింగ్ అయితే ప్లాన్ చేయటం జరుగుతుంది. సో ఇక్కడ ఎస్పెషల్లీ త్రీ డేస్ మాత్రమే, అండ్ నేను ఇంకా లాంగ్ ఫాస్టింగ్స్ ని ఎంకరేజ్ చేయను. Three days fastings are good, and three days లో కూడా different fastings, like first day only with liquids, second day vegetable juices, fruit juices add అవుతాయి, third day fruit bowls add అవుతాయి. So this is kind of liquid fasting మేము ఇలాగే సజెస్ట్ చేస్తాం అనమాట. అండ్ చక్కగా జాయిన్ అయ్యి మంచిగా హెల్దీగా వాళ్ళ వెయిట్ ని రెడ్యూస్ అవుతూ అండ్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా సక్సెస్ఫుల్ గా ఈ వర్క్ షాప్ అయితే ప్రతిసారి జాయిన్ అయ్యి హ్యాపీగా మంచి రిజల్ట్స్ తో బయటకు వెళ్తున్నారు. ఇవాళ అలాంటి ఒక ఇద్దరి ఫీడ్బ్యాక్ అయితే నేను మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం వాళ్ళు అసలు ఏమంటున్నారు లిక్విడ్ ఫాస్టింగ్ గురించి అనేసి. చలో కవిత గారు, ఎలా ఉన్నారండి?
హలో హలో దేవి గారు, చాలా బాగున్నానండి. మీ గ్రూప్ లో జాయిన్ అయ్యాక అసలు ఎలా ఉన్నారంటే క్వశ్చనే ఉండొద్దు అసలు. హ్యాపీగా హెల్తీగా ఉంటాం అంతే అందరూ.
Thank you. నైస్ నైస్ అండి. సో కవిత గారు, లిక్విడ్ ఫాస్టింగ్ వర్క్ షాప్ ఒకటి జరుగుతుంది అని మీకు అసలు ఎప్పుడు తెలుసు, ఎలా తెలుసు?
నేను మీ గ్రూప్ లో జాయిన్ అయ్యాక మీరు ఏ, ఇస్తానే ఉంటారు కదండి ఇన్ఫర్మేషన్ అంతా, ప్రతిసారి వస్తున్నప్పుడు చూసాను నేను కూడా. బట్ ట్రై చేద్దామని, అటెంప్ట్ చేద్దామని ట్రై చేశాను నేను.
మ్మ్.
చే- అంటే ఎప్పుడు ఉండలేదు త్రీ డేస్ ఓన్లీ లిక్విడ్స్ మీద. ఫస్ట్ టైం నేను లాస్ట్ ఏప్రిల్ లో స్టార్ట్, ఫస్ట్ టైం నేను చేసింది.
ఓకే.
ఏ, ఒకసారి చూద్దాం అన్నట్లు మీ జూమ్ కి అటెండ్ అయ్యాను. మీ నిజంగానే మీ ఎక్స్ప్లెనేషన్ అసలు చాలా మా కాన్ఫిడెన్స్ నిజంగానే పెంచుతుందండి.
ఓకే.
అసలు మీరు నిజంగానే మాకు లేని కాన్ఫిడెన్స్ మీరు ఇస్తారు. అది రియల్ గా హార్ట్ఫుల్ గా చెప్పొచ్చు కంపల్సరీగా. ఎక్స్ప్లెనేషన్ కానీ అసలు దాన్ని మేము చేసేదాన్ని మీరు ఫాలో అవ్వడం కానీ, నిమిషం నిమిషంకి మీ మేము అడిగే డౌట్స్ కి మీరు ఇచ్చే క్లారిఫికేషన్ కానీ చాలా బాగుంటుందండి.
<laughs>
నిజంగా చేయగలము లేదో అనుకుంటాం కానీ చాలా ఈజీగా చేయొచ్చు అని ఫస్ట్ టైం జాయిన్ అయినప్పుడే అర్థమైంది నాకు కూడా.
అర్థమైపోయింది. అసలు మీరైతే లిక్విడ్ ఫాస్టింగ్ ప్రో అని చెప్పాలి.
ఆ,
తెలిసి మీ వన్ ఇయర్ జర్నీ దాటాం మనము. వ- ఈ వన్ ఇయర్ లో మీరు దాదాపుగా ఫిఫ్టీన్ సిక్స్టీన్ టైమ్స్ చేసినట్టున్నారు.
ఆ, చేశానండి.
ఎందుకంటే ఆ, ఏంటండి ఎన్నిసార్లు చేస్తారంటే గ్రూప్ తో చేస్తేనే నాకు మోటివేషన్ ఉంటది మేడం అంటారు.
ఆ.
So so first first session అసలు ఎలా అనిపించింది?
ఉమ్.
ముందు అసలు లిక్విడ్ ఫాస్టింగ్ అనగానే మీకు ఎలా అనిపించింది? అండ్ చేసేసినాక మీ ఫీలింగ్ ఏంటి?
ఆ, నిజంగా అంటే కొత్తదండి. నేను ఈ కాన్సెప్ట్ వినడం ఫస్ట్ టైం కొత్తగా మీ దగ్గర. నేను ఎన్నో చేశాను కానీ ఇది ఇప్పుడు ఈ కాన్సెప్ట్ నేను ఎక్కడ వినలేదు అసలు.
ఉమ్.
ఆ నేను చేసేటప్పుడైతే నాకు కూడా భయంగానే ఉండే, త్రీ డేస్ నేను ఉండగలనా లేదా, ఓన్లీ లిక్విడ్స్ మీద అన్నట్టు.
ఆ.
మీ మీటింగ్ అయ్యాక కొంచెం కాన్ఫిడెంట్ వచ్చింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ <laughs> మాత్రమే వచ్చింది. సరే ట్రై అయితే చేద్దాము, లేకపోతే డ్రాప్ అవుదాం అన్నట్టు జాయిన్ అయ్యాను.
ఆ.
కొంచెం హెడేక్ వచ్చిందండి ఫస్ట్ టైం.
ఉమ్.
ఒక First day second day కొంచెం హెడేక్ వచ్చింది, అసలు అలవాటు లేదు కదా.
okay. అస్-
ఆ ఫస్ట్ టైం ఉండేసరికి కొంచెం హెడేక్ వచ్చింది. థర్డ్ డే మాత్రం ఈజీగా అయిపోయింది. ఇక ఫోర్త్ డే అయితే ఫుల్ ఎనర్జెటిక్ గా ఉండండి అసలు.
ఉమ్.
నిజంగా నేను దాన్ని బట్టే మళ్ళీ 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 జాయిన్ అవుతున్నాను. నాకు ఫుడ్ తీసుకున్నప్పటికంటే లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడే ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ అనిపిస్తాయి నాకు అసలు.
ఉమ్. ఎస్.
బాడీ చాలా లైట్ గా, అసలు ఎనర్జీగా, అసలు చాలా అసలు నీరసం లేకుండా చాలా బాగా అనిపిస్తుంది అండి.
రైట్. ఉమ్.
అందరూ అనుకుంటారు ఓన్లీ లిక్విడ్స్ మీదే త్రీ డేస్ ఉంటే నీరస పడిపోతారు అది ఇది అని.
అవును.
నేను అన్ని పనులు చేసుకుంటూ షాప్ వస్తూ కూడా నేను అసలు నేను షాప్కి రావడం, ఆ జ్యూసెస్ అది ఇక్కడికి వచ్చి ప్రిపేర్ చేసుకోవడం అసలు నాకు అసలు
ఉమ్. అన్ని మేనేజ్ చేస్తున్నారు. <laughs> నైస్ నైస్ నైస్.
కానీ చాలా బాగుంటదండి.
ఉమ్. అవును.
అన్ని ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ అరేంజ్ చేసుకుంటాను నేను ఫ్రెష్ గా అన్ని ఇంకా.
అంటే ఉమ్, అంత డెడికేటెడ్ గా చేశారు కాబట్టి మీరు మంచిగా <laughs> రెడ్యూస్ అయ్యారు చక్కగా.
ఆ, ఆ. ఆ, మామూలు టైంలో ఇన్ని జ్యూసెస్ కూడా నేను ఎప్పుడు అటెంప్ట్ చేయలేదండి. ఇంక ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఫ్రూట్ జ్యూస్లలో ఆ షుగర్ వేసినవి అవి ఇవి తాగడమే కాకపోతే కానీ ఇంత హెల్తీ జ్యూసెస్ అసలు ఫస్ట్ టైం టేస్ట్ చేసి ఆ ఇది యాష్ గార్డ్ జ్యూస్ అయితే అసలు మీ దగ్గర జాయిన్ అయినా కానీ ఫస్ట్ టైం టేస్ట్ చేశాను నేను.
ఉమ్, అవునా? ఓకే. నైస్ నైస్.
అందరూ అలా ఇలా అంటారు కానీ చాలా బాగుందండి, మంచిగా ఉంది. నేను మొన్న చేసిన దాంట్లో మా హస్బెండ్ నేను ఇద్దరం ash gourd juice daily three days continuous గా తాగాము ఇద్దరం.
ఉమ్,
ఏబిసి జ్యూస్ అసలు ఏబిసి జ్యూస్ అసలు ఆసం అసలు టేస్ట్ అయితే అసలు మాకు అలాంటి జ్యూస్ ఒకటి ఉందనే తెలియదు అసలు జాయిన్ అవ్వక ముందు.
ఓకే. ఓకే. ఆసమ్. నిజమా? నాకు కూడా చాలా ఇష్టం.
నిజంగా అసలు అసలు తెలియదు.
నైస్ నైస్.
బాగుందండి, చాలా బాగుంటది, లైట్ గా ఉంటది.
ఉమ్,
వెయిట్ ఒకటి అని కాకుండా బాడీ మొత్తం క్లీన్ అయిపోతది కదండి, అది చాలా బాగా అనిపిస్తది అసలు.
అవును. ఉమ్, నైస్.
నేను ఓన్లీ వెయిట్ కోసంకే చేశాను కానీ తర్వాత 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 ఆ, ఒక నా వెయిట్ తగ్గడం స్టార్ట్ అయ్యాక ఇంకా బాడీ క్లీన్ చేసుకోవడం కూడా చాలా సార్లు చేశాను ఇంకా.
ఉమ్. <laughs> నైస్.
అండ్ చాలా మంది
ఫస్ట్ అయితే వెయిట్ తగ్గించుకోవడానికే చేసా బాగా.
హ్మ్. చాలా మంది అనుకుంటారు అంటే లిక్విడ్స్ మీద ఉంటున్నాము, ఆ, మనకి నైట్ అయ్యేటప్పటికి ఆకలి అవుతుందేమో, నిద్ర పట్టదేమో అనే ఫీలింగ్ చాలా మందిలో ఉంటది.
ఉమ్.
సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆహా, నాకు నిద్ర అనేది అస్సలు ప్రాబ్లమే అవ్వలేదండి. మంచిగా సెవెన్ అవర్స్ పడుకున్నాను నేనైతే అసలు.
హ్మ్.
ఆకలి అనేది కూడా లేదండి. ఫస్ట్ టైం కూడా హెడ్ ఏక్ మాత్రమే ప్రాబ్లం కానీ ఆకలి అయితే లేదు అస్సలు.
లేదు.
ఆ, లేదు, అస్సలు లేదండి. ఓన్లీ అది ఏంటంటే ఆ టైంకి ఫుడ్ తీసుకోలేదని ఆ మైండ్ కి ఎదిరించి Head ఏక్ స్టార్ట్ అయింది అంతే తప్పించి కానీ ఆకలి అనేది అయితే వన్ పర్సెంట్ కూడా ఆకలి లేదండి అసలు.
హ్మ్. yes. ఎస్. ఎస్. అవును.
మీరు ఇంకా స్పెషల్ గా టీ కాఫీలు కూడా తీసుకోవచ్చు అనేసరికి మాకు ఇంకా కొంచెం జోష్ వచ్చింది.
మీరు <laughs> అవునవును.
కొంచెం నాకు అంటే హౌస్ వైఫ్ గా స్టార్ట్ అయ్యాక ఫస్ట్ ఏమున్నా లేకున్నా ఫస్ట్ టీ కాఫీలు మాకు అలవాటు ఇక డైలీ ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదా.
<laughs> టీ కాఫీ పడాలి. యెస్. అవును. అవును. అవును.
అవి అవి లే సడన్ గా మానేసేసరికి ఇది అనిపిస్తుంది. అవి కూడా ఉండేసరికి చాలా బాగుందండి.
హ్మ్.
నిద్ర అసలు డిస్టర్బెన్సే లేదండి, చాలా హ్యాపీగా.
హ్మ్.
అందుకే నేను చాలా ఇష్టపడతాను లిక్విడ్ ఫాస్టింగ్ కి మాత్రం.
నైస్. మీరు చెప్పింది కరెక్టే.
చాలా బాగుంటది.
ఏంటంటే ఇప్పుడు మనము ఫుడ్ తింటే మనకు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటది. అదొక రకంగా తృప్తిగా అనిపిస్తది. లిక్విడ్స్ తో అది ఉండదు. అదొక చిన్న మనకి మైండ్ అది చెప్తా ఉంటది అనమాట, సాటిస్ఫాక్షన్ లేదు. అదే కొంచెం కొంచెం నాదుగా, ఆ, అది మనం ఏంటంటే నొప్పి అని కొంతమంది అనుకుంటారు, కొంచెం నాదుగా ఉందని కొంతమంది అంటారు.
అవును.
But it's okay. ఇంకేమన్నా హాట్ మీరు అన్నట్టు టీ ఆర్ కాఫీ ఒక హాఫ్ కప్ తీసుకుంటే మళ్ళీ సెట్ అవుతుంది అది. అదర్వైజ్ ఆకలి అయితే లేదు.
లేదు, అస్సలు లేదు. నేను ఫస్ట్ టైం మాత్రమే టీ కాఫీ తాగాను. నెక్స్ట్ టైం నుంచి అవి కూడా లేదు. నేను ఓన్లీ హాట్ వాటర్స్, ఇంకా డిటాక్స్ వాటర్స్, జీరా వాటర్, ధనియా వాటర్, ఈ మసాలా టీ ఇవే తీసుకున్నానండి.
అవి కూడా తీసుకోలేదు. ఓకే. ఆ! ఓకే.
ఇంకా అవి అలవాటు అయిపోయింది. ఇంకా తర్వాత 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 టీ కూడా తాగాలనిపించలేదు ఇంకా. అవ నేను దాదాపుగా సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుందండి కంప్లీట్ గా టీ కూడా మానేసా.
నైస్. హ్మ్. సూపర్.
ఆ, ఆ.
సూపర్. హ్మ్. నైస్. ఈ ఎస్పెషల్లీ ఈ ఆ!
తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చేది.
ఎస్పెషల్లీ ఈ లిక్విడ్ ఫాస్టింగ్ లో మీరు అసలు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు? ఎంత ఇంచ్ లాస్ అయ్యారు?
ఈ లిక్విడ్ ఫాస్టింగ్ లో టూ పాయింట్ ఎయిట్ అండి. Two point eight weight loss వచ్చింది, టూ ఇంచెస్ లాస్ వచ్చింది.
Two point eight. అందరికీ మళ్ళీ ఒక డౌట్ ఉంటది, లిక్విడ్ ఫాస్టింగ్ చేసాము అండ్ మనమైతే తగ్గాము, ఆ తినలేదు కదా ఎవరైనా తగ్గిపోతారు, తిన్నాక మళ్ళీ బరువు పెరుగుతారేమో అని కూడా చాలా మందికి డౌట్ ఉంటది.
ఉమ్.
అయితే మీ విషయంలో ఎలా ఉంది? ఆ, ఇప్పుడు మూడు కేజీలు తగ్గాను అంటే అసలు మొత్తం బౌన్స్ బ్యాక్ అయిపోతున్నారా? ఇంచ్ లాస్ ఎలా ఉంటుంది? దాని గురించి చెప్పండి.
నేను బౌన్స్ బ్యాక్ అయితే హాఫ్ కేజీ కూడా రాలేదండి నాకు. సేమ్ అదే వెయిట్.
ఉమ్,
ఫోర్త్ డే ఫుడ్ తీసుకున్నాక కూడా మీరు చెప్పారు కదా బ్యాలెన్స్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ప్లేట్ పోర్షన్స్ ఎలా అని, మీరు చెప్పిన దాన్ని బట్టే తీసుకున్నా నేను.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
నాకు అసలు హాఫ్ కేజీ కూడా బౌన్స్ బ్యాక్ రాలేదండి. ఇంచ్ లాస్ అయితే అలానే ఉంది, అసలు కదలనే కదలట్లే అది.
ఓకే.
అసలు ఎంత లాస్ అయినా అలానే ఉందండి అది.
అలా Okay. Nice.
Wait కొంచెం మీరు పెరుగుతా పెరుగుతూ పెరగొచ్చు అని చెప్పారు. కాకపోతే కానీ నాకైతే ఏం లేదండి, సేమ్ యాజ్ టీజ్ గా ఉంది. ఇంకా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది నాకైతే, ఇంకా ఏదో చూసుకోలేదు.
హ్మ్. <laughs> నైస్. నైస్. కొన్ని బాడీస్‌లో ఉంటుంది.
అసలు లేదు.
ఆ! బౌన్స్ బ్యాక్ అనేది జస్ట్ ఒక two hundred, four hundred grams, five hundred grams bounce back ఉంటది.
అవును.
బట్ మీరు చెప్పినట్టు ఇంచ్ లాస్ మాత్రం అసలు కదలదు. ఇంచ్ లాస్ అయినా పోదు, అలాగే క్యారీ ఫార్వర్డ్ అయితే అవుతుంది. Right. Overall experience about liquid fasting చెప్పండి ఒకసారి.
చాలా బాగుందండి. షార్ట్ పీరియడ్ లో వెయిట్ లాస్ కి అండ్ బాడీ క్లెన్జింగ్ కి చాలా మంచి ఉపయోగపడుతుంది.
హ్మ్.
అదైతే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ లిక్విడ్ ఫాస్టింగ్ అయితే. నాకు మీ ఓవరాల్ ఛాలెంజెస్ లో నాకు ఇదే బాగా ఇష్టం అసలు.
<laughs>
అందుకే ప్రతిసారి అటెండ్ చేస్తాను ఎక్సర్సైజ్ లో కానీ లిక్విడ్ ఫాస్టింగ్ బాగా అటెండ్ అవుతానండి.
హ్మ్. ఓకే.
అసలు చాలా బాగా అనిపిస్తుంది నాకు, చాలా నచ్చింది.
యెస్. thank you అండి. Thank you so much for joining and me valuable feedback మాకు ఇచ్చినందుకు.
Thank you
Thank you.
thank you thank you అండి. మీకే అసలు ఇలాంటి కాన్సెప్ట్ అసలు మీరు క్రియేట్ చేసినందుకు మేమే thanks చెప్పాలి అసలు.
<laughs>
వెరైటీ కాన్సెప్ట్ ప్లస్ మాకు చాలా మంచి యూజ్ అవుతుంది అది. నేను చెప్ చెప్పాలంటే అసలు చాలా మంచి హెల్ప్ అవుతుందండి అసలు. షార్ట్ పీరియడ్ లో అసలు చాలా ఈజీగా, చాలా హెల్దీగా కూడా, మళ్ళీ చెప్పాలంటే హెల్దీగా వెయిట్ లాస్ అవుతారు.
హ్మ్.
ఆ, చాలా బాగుందండి. Thank you.
Thank you once again అండి. బై.